Hello friends, welcome back to our channel. వివాహం అనేది జీవితంలో ఒక ముఖ్యమైన దశ. దీని ద్వారా కొత్త సంబంధాలు ఏర్పడతాయి. మన జీవితంలోకి కొత్త భాగస్వామి వస్తారు. పెళ్లికి ముందు జీవితానికి, పెళ్లి తర్వాత జీవితానికి చాలా తేడా ఉంటుంది. వివాహం జీవితంలో కూడా అనేక మార్పులను తెస్తుంది. పెళ్లితో కొత్త జీవనశైలి మొదలవుతుంది. ఈ జీవనశైలికి అలవాటు పడటానికి భార్యాభర్తలు ఇద్దరికీ చాలా సమస్యలు ఎదురవుతాయి. జీవితాంతం కలిసి ఉండాల్సిన ఇరు మనసుల మధ్య మధుర బంధం ఏర్పడాలంటే పెళ్ళైన తొలి రోజు నుంచే అన్ని విధాల జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా కొత్తగా పెళ్ళైన భాగస్వాములు ఇద్దరి మధ్యలో సరైన నీతిలో సరైన రీతిలో సఖ్యత ఏర్పడాల్సిన అవసరం ఉంటుంది. ఒకరిని ఒకరు సవ్యంగా అర్థం చేసుకోగలిగితే జీవితాన్ని మలుపు తిప్పే వివాహ బంధం మధురమైన బంధనంగా మారుతూ ఉంది. వివాహ జీవితం వేరొకరితో పెనవేసుకుపోయిన తర్వాత భార్యాభర్తలిద్దరూ తాము బంధం కలిగి ఉన్నామని లేదా ఇప్పుడు వేరొకరి నియంత్రణలో ఉన్నామని భావిస్తారు. అందుకే ప్రారంభంలో కొంత ఇబ్బంది ఉంటుంది. స్నేహితులు, బంధువులు కూడా నవ్వుతూనే వివాహితుల మనస్సుల్లో కొత్త అనుమానాలు నాటుతూ ఉంటారు. వీటి విషయంలో కొంత ఓపికతో వ్యవహరిస్తే ఒకరిని ఒకరు అర్థం చేసుకోవడం చాలా సులభమవుతుంది. వివాహం చేసుకున్న తర్వాత మీతో సర్దుకుపోవడానికి, మిమ్మల్ని అర్థం చేసుకోవడానికి మీ భాగస్వామికి సమయం ఇవ్వడం చాలా ముఖ్యం. రోజు ఎలా గడిచింది, ఆఫీస్ ఎలా ఉంది, ఇవన్నీ కూడా మీ బంధం మీద ప్రభావాన్ని చూపిస్తాయి. కలిసి టీ తాగడం, ఒకరితో ఒకరు చర్చించుకోవడం చాలా ముఖ్యం. ప్రారంభంలో సాధారణ విచారణలు నచ్చకపోవచ్చు, కానీ ఇవన్నీ చాలా సాధారణమైనవి. కాబట్టి కలత చెందకండి లేదా బాధపడకండి. కలిసి కూర్చోవడం, సమయం గడపడం కూడా ఇద్దరి మధ్యలో కొంత దగ్గరతనాన్ని సృష్టిస్తుంది. వివాహానికి ముందు సాయంత్రం వరకు స్నేహితులతో తిరగడం లేదా ఇంటికి రావడం విషయంలో కొంత నిర్లక్ష్యం వంటివి అబ్బాయిల్లో సహజంగా ఉండేవి. కానీ వివాహం ద్వారా ఏర్పడిన సంబంధానికి బాధ్యత అవసరం. వివాహం తర్వాత వారంలో ఒకటి లేదా రెండు రోజులు స్నేహితులతో కలవడానికి నిర్ణయించుకోవడానికి ప్రయత్నించండి. దీంతో స్నేహితులు బాధపడరు. భాగస్వామితో ఎలాంటి విభేదాలు ఉండవు. మీ భాగస్వామి దినచర్యను కూడా అనుసరించడానికి ప్రయత్నించండి. దీంతో వారు కూడా మీ అడుగుల్లో నడిచే ప్రయత్నం చేస్తారు. వివాహం తర్వాత అమ్మాయిలు పెద్ద మార్పులను ఎదుర్కోవలసి ఉంటుంది. వారు పుట్టింటిని వదిలి వేరొకరి ఇంటికి వెళ్ళాలి. ఈ మార్పు అమ్మాయిలకు కొంత సంతోషం కలిగించిన మనసులో ఎన్నో ఆందోళనలు సహజం. కొంత కష్టంగానూ అనిపిస్తుంది. ఉదాహరణకు కొత్త ప్రదేశంతో పరిచయం ఏర్పడడం అమ్మాయిలకు కొంచెం కష్టంగా అనిపించవచ్చు. కానీ క్రమంగా కొద్దిగా సంయమనం, ప్రేమ, స్వాభావికత కొత్త ప్రదేశానికి, కొత్త వ్యక్తులకు మనసులో చోటు ఇచ్చేలా అవకాశం కల్పిస్తుంది.
మరోవైపు భర్త, కుటుంబ సభ్యులు అమ్మాయిని ఆప్యాయంగా అంగీకరిస్తే కొత్త వాతావరణానికి తగ్గట్టుగా ఆమెకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. నిద్రవేళ. వివాహానికి ముందు ప్రతి ఒక్కరూ వారి స్వంత సమ్మతి ప్రకారం వారి సొంత ఇంటిలో నివసిస్తారు. కానీ కొత్త ఇంట్లో కొత్త సభ్యుడి రాకతో కూడా చాలా మార్పులు వస్తాయి. అమ్మాయి కొత్త ఇంటికి మారితే ఈ విషయంలో కొంత ఇబ్బంది సహజం. అమ్మాయి ఇంట్లో ఆలస్యంగా నిద్రలేచే అలవాటు ఉండొచ్చు. అత్తారింట్లో ఉదయాన్నే లేచే నియమం ఉండొచ్చు. అలా అని అమ్మాయిని వేగంగా లేవమని ఒత్తిడి చేయడం సరికాదు. దాని గురించి ఆమెను ఎగతాళి చేయడం చేయకూడదు. మెల్లగా వారు కూడా కొత్త పద్ధతికి అలవాటు పడతారు. ఆశలకు సమయం ఇవ్వండి. వివాహం తర్వాత అమ్మాయి, అబ్బాయి ఇద్దరూ కొత్త జీవితం గురించి చాలా అంచనాలను కలిగి ఉంటారు. కలిసి ప్రయాణం చేయడం, తినడం, త్రాగడం ఇలా చాలా విషయాల్లో తన కోరికలు ఉంటాయి. కానీ చాలాసార్లు కుటుంబంలో ఉండటం ప్రతిరోజు ఇది సాధ్యం కాకపోవచ్చు. అందువల్ల వివాహమైన వెంటనే మీరు మీ సొంత కోరికలకు అనుగుణంగా పరిస్థితులు లేకపోతే మీ భాగస్వామితో కోపం లేదా గొడవకు దిగకండి. కొంత సమయం ఇవ్వండి. వివాహ జీవితాన్ని ఆనందమయం చేసుకోవడం భార్యాభర్తలు ఇద్దరిలోనూ ఉంటుంది. ముఖ్యంగా సహనం, సర్దుబాటు ఈ రెండు కొత్త జీవితం సుఖమయం చేసుకోవడానికి అవసరం. మీకు ఒకసారి సర్దుకుంటే మీ భాగస్వామి మరోసారి ఖచ్చితంగా సర్దుకుంటారు. అసలు ఏ బంధంలోనైనా అన్నీ మనకు నచ్చినట్లే జరగవు అనే విషయాన్ని అర్థం చేసుకుంటే మీ వైవాహిక జీవితం నూరేళ్ల పంటలా మారుతుంది. ఏ మాత్రం పిచ్చితనం చూపించినా మంటలా మారుతుంది. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.